హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఇవాళ మన ఛానల్లో నాకెంతో ఇష్టమైన స్వీట్ అదే అండి బ్రెడ్ హల్వాని అయితే చూపించబోతున్నాను. నేను చూపించిన కొలతలతో చేసుకుంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ రెసిపీని అయితే చేసేయచ్చండి. మరెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ 4 బ్రెడ్ స్లైసెస్ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసరికి మిల్క్ బ్రెడ్ అండి. మీరు మిల్క్ బ్రెడ్ లేదు అనుకుంటే శాండ్విచ్ బ్రెడ్తో అయినా ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ 4 సైడ్స్ కూడా బ్రౌన్ పార్ట్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలి ఈ విధంగా. మీరు కావాలనుకుంటే ఈ బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేయకపోయినా కూడా బాగానే ఉంటుందండి. నేనైతే రిమూవ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని 4 క్యూబ్స్గా అయితే కట్ చేసేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్నట్టుగా 4 ముక్కలుగా చేసేసుకోండి. ఇలా 4 స్క్వేర్స్గా కట్ చేసేసుకొని ఈ ప్లేట్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా మనకి ముక్కలుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసేసుకొని అందులోకి కొన్ని బాదం పప్పుల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఒక 10 సెకండ్స్ పాటు బాదం పప్పును వేపుకున్న తర్వాత 10 నుంచి 12 జీడిపప్పులను కూడా వేసేసుకొని రంగు మారేంత వరకు వేయించేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ కిస్మిస్ని కూడా వేసేసుకొని మంచిగా వేయించేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకా 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి మంచిగా కరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని అయితే ఇందులో వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. నేను ఇక్కడ బ్రెడ్ని ఫ్రై చేయడానికి నెయ్యిని వాడుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే నెయ్యి వల్ల bread halwa అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడు బ్రెడ్ వేసేసిన తర్వాత మంచిగా 2 సైడ్స్ కూడా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. 2 సైడ్స్ కూడా మంచిగా గరిటెతోటి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా బ్రెడ్ ముక్కల్ని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. బ్రెడ్ ముక్కలు నెయ్యిని పీల్చుకొని నెయ్యి తగ్గిపోతూ ఉంటుంది. సో మనమైతే మధ్యలో యాడ్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మంచి కలర్ వచ్చేసింది కదండి. బ్రెడ్ ముక్కల్ని అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక కప్పు షుగర్ని అయితే తీసుకోండి. ఒక కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ అయితే వేసేసుకోవాలండి. మనం తీసుకున్న బ్రెడ్ క్వాంటిటీకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూస్తున్నారు కదా, షుగర్ మొత్తం మంచిగా సాల్యుబుల్ అయిపోయి పాకం అయితే దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక పించ్ ఫుడ్ కలర్ని అయితే వేసేసుకున్నానండి మంచి కలర్ కోసం. ఇక్కడ మనకి బ్రెడ్ హల్వాకి తీగ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. పాకం అనేది కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. పాకం అయితే కొంచెం జిగురుగా అయిందండి, దగ్గర పడింది. సో ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. మనం వేసుకున్న బ్రెడ్ ముక్కలు పాకం మొత్తాన్ని పీల్చుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు గరిటెతోటి ఇలా పాకంలో బ్రెడ్ ముక్కల్ని ముంచుతూ ఉండండి. కాసేపటికి చూస్తున్నారు కదా, సాఫ్ట్గా అయితే అయిపోయాయి బ్రెడ్ ముక్కలు, పాకంని పీల్చేసుకున్నాయండి బాగా. ఇప్పుడు గరిటెతోటి బ్రెడ్ ముక్కల్ని చిన్న చిన్నగా ఈ విధంగా తుంచేసుకోండి. చాలా బాగుంటుంది ఇలా తుంచుకోవడం వల్ల టేస్ట్. పాకం మొత్తం ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు ఒక కప్పు పాలను అయితే వేసేసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చుకున్న పాలండి, మీగడతో సహా వేసేసుకుంటున్నాను. టేస్టీగా ఉంటుందండి మీగడ ఉంటే. ఇప్పుడు మనం వేసుకున్న ఒక కప్పు పాలు మొత్తం ఎగిరిపోయి హల్వా మొత్తం దగ్గర పడేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మంచిగా గరిటెతోటి తిప్పుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత పాలు మొత్తం అయితే ఎగిరిపోయాయండి. ఇక్కడ మీరు గమనించినట్టయితే హల్వా అనేది ప్యాన్ నుంచి మంచిగా సపరేట్ అవుతుందండి, ఎక్కడా కూడా స్టిక్ అవ్వట్లేదు. ఈ స్టేజ్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన హల్వా అయితే రెడీ అయిపోతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను చెప్పిన కొలతలతో మీ ఇంట్లో ఈ బ్రెడ్ హల్వాని ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.